ఎట్లుంది పని సరిపోతుందా?
బాగుంది నాయన, మంచిగా ఉంది, బాగుంది.
<laughs> ఎక్సర్సైజ్ చేసినట్లేదే.
అమ్మో ఎక్కడ ఎక్సర్సైజ్ ఏం కదా మరి. ఆ ఎక్సర్సైజ్ ఇట్లా చేసేపటికనే కాళ్ళు రెక్కలు మంచిగా ఉంటాయి.
ఆ, ఆ,
మంచిగా ఇంత ఆరోగ్యానికి టైంకి తింటాం, ఆరోగ్యం బాగుంటుంది.
ఆ. ఏ జిమ్ములు పనికి రావు కదా ఇట్లా వంగవాడు చేస్తే.
ఈ ఈ చెమట పోతుంది, శరీరంలో విషం పోద్ది, ఆ పైదను పోయి ఆరోగ్యం బాగుంటుంది, మంచిగా ఉంటుంది.
ఆ, ఉమ్,
గాలి పడిగా గాలి పడిగా తిరిగిన తిరుగుతారు.
ఉమ్.
ఇప్పుడు ఇప్పటి వారు ఏం చేస్తారు అంటే, ఓ మూత్రం పోయేవైనా బండి ఆయనకు, ఓ దొడ్డికి పోయినా బండి ఆయనకు, విన్నావా?
<laughs> ఆ, ఆ,
అందు గురించి కాబట్టి వాళ్ళ పొట్టలు వాళ్ళు వంగితే వంగలేరు, కూకుంటే కూకోలేరు.
ఆ.
అది అన్నట్టు అప్పటికి ఇప్పటికి తేడా గింతే.
అప్పటి తిండి ఇప్పుడు ఏం తింటున్నామే మేము?
మీరు తినకున్నా మందు అమ్మా, మందు ఇప్పుడు తినేది మీరు, మీరు తినేది మందు, నేను తిన్నది బంగారం ఫుడ్డు.
మందు, ఆ, మందు కూడా అంతా. ఆ తిండి తిన్నారు కాబట్టి ఇప్పుడు ఇంత గట్టిగా ఉన్నారు మీరు.
గట్కా గంజి.
ఉమ్.
మా అమ్మ ఏం చేసేది అనుకున్నావు పగటిలో అన్నం లేకపోతే?
ఆ.